నదులు, కాలువలు పర్యావరణ పరిరక్షణలో భాగంగా భారతీయ కిసాన్ నంద్యాల జిల్లా కార్యవర్గ సభ్యులు కుందు నది వెంబడి పర్యటించడం జరిగింది. పట్టణంలోని మురికి నీరు కుందులో కలుపుతున్నారని, గతంలో కుందు నది స్వచ్ఛమైన నీటితో జీవనదిగా ప్రవహించేదని, కానీ ప్రస్తుతము కాలుష్య కోరల్లో చిక్కుకొని త్రాగేందుకు మరియు పంట భూములకు ఇబ్బందిగా మారిందని భారతీయ కిసాన్ నంద్యాల జిల్లా కార్యవర్గ సభ్యులు పేర్కొన్నారు. అధికారులు చొరవ తీసుకుని కాలుష్య వ్యర్థాలు కుందులో కలవకుండా తగు చర్యలు తీసుకోవాల్సిందిగా భారతీయ కిసాన్ నంద్యాల జిల్లా కార్యవర్గ సభ్యులు కోరారు. ఇందులో భాగంగా నేడు జిల్లా కలెక్టర్ మరియు మున్సిపల్ కమిషనర్ను కలిసి పరిస్థితిని వివరించడం జరిగింది. రాష్ట్ర కార్యదర్శి కిసాన్ మహేశ్వర్ రెడ్డి, జిల్లా ఉపాధ్యక్షులు వెంకటరాముడు, బాలు, సూరిబాబు మరియు జిల్లా ప్రధాన కార్యదర్శి భూపాల్ రెడ్డి పాల్గొన్నారు.
భారతీయ కిసాన్ సంఘ్ నంద్యాల జిల్లా ఈరోజు కుందు పరిరక్షణ కోసం, దాని పరిరక్షణలో భాగంగా నంద్యాల మున్సిపాలిటీ నుంచి మురుగునీరును కట్టడి చేయాలనే ఉద్దేశంతో ఈరోజు జిల్లా కమిటీ సభ్యులతో కలిసి కుందు ప్రాంతాల్లో పర్యటించడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు నంద్యాల మున్సిపల్ కమిషనర్ గారికి, జిల్లా కలెక్టర్ గారికి వినతిపత్రం సమర్పించడం కోసం ఈరోజు బయలుదేరడం జరిగింది. దీనిలో ఈరోజు నంద్యాల స్మార్ట్ సిటీ కింద నంద్యాలకు గత 15 సంవత్సరాల నుంచి చాలా నిధులు వచ్చాయి. కానీ ఎక్కడే కానీ మురికి నీరు రీసైక్లింగ్ చేయకుండా డైరెక్ట్గా కుందులో వదలడం వలన కుందు పర్యావరణ ప్రాంతం అంతా రైతులు కానీ, పొలాలకు వచ్చే నష్టం కానీ, పశువులు కానీ, జీవరాశులు కానీ చాలా ఇబ్బందికరంగా ఉంది. కాబట్టి కుందును పరిరక్షించాలనే ఉద్దేశంతో భారతీయ కిసాన్ సంఘ్ దీనికి ఒక అంకురార్పణ చేయడం జరిగింది.
నా పేరు రాంభూపాల్ రెడ్డి, నంద్యాల జిల్లా కిసాన్ సంఘ్ కార్యదర్శిని మాట్లాడుతున్నాను. ఈరోజు కుందు ఈ మురికి కాలువ కలవడంలో చాలా ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. దానికోసం ఆ పని నిర్మూలించడానికి మేము భారత కిసాన్ సంఘ్ నడుము కట్టింది. దాన్ని సేవ్ కుందు. ఇప్పుడు మేము చూసినప్పుడు చాలా ఘోరంగా ఉంది కుందు. దానివల్ల వాతావరణం చాలా కాలుష్యం అవుతుంది. పొలాలు కానైతేమి, దాంట్లో ఉండే జీవరాశులు అయితేమి, పశుపక్షాదులు అయితేమి, అన్నిటికీ హానికరమే ఉంది. కాబట్టి ఆ కుందును పరిరక్షించాల్సిందిగా కోరుతున్నాము.